రెండు తెలుగు రాష్ట్రాలను వెంటాడి వేధిస్తున్నటువంటి ఒక సమస్య గంజాయి. అందరికీ అందుబాటులో ఉన్నటువంటి చవకైన మత్తుమందు, ప్రమాదకరమైన మాదక ద్రవ్యంగా చెప్పుకోవచ్చు దీన్ని. ఇప్పుడు దీని బారిన పడిన వాళ్ళు అందరూ కూడా క్రైమ్ యాక్టివిటీస్కి పాల్పడుతూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, కిడ్నాపులు చేస్తూ ఉన్నారు, రేపులు, హత్యలు, ఒకటేంటి ఎన్నో దుర్మార్గాలు కొడిగడుతూ ఉన్నారు. కానీ కంట్రోల్ చేసే పరిస్థితి మాత్రం కనిపించట్లా. ఎందుకు ఈ రకమైనటువంటి నైరాస్యము? మరి ప్రభుత్వాలు, ఈ రక్షణ వ్యవస్థ, ఇదంతా డొల్లతనం నాకు స్పష్టంగా కనిపిస్తోంది. తాజాగా జరిగినటువంటి ఒక ఘటన చూడండి. గంజాయి మత్తులో ఓ యువకుడు కర్కసత్వం ప్రదర్శించాడు. మూగజీవాలైన ఆవులపై బ్లేడ్ కట్టర్తో దాడికి పాల్పడ్డాడు. ఆ విజువల్స్ నేను చూపించలేను. ఈ ఘటనలో 3 ఆవులకు దారుణంగా గాయాలయ్యాయి, చీల్చేశాడు. స్థానికుల ఫిర్యాదు మేరకు కార్ఖానా పోలీసులు దాడికి పాల్పడిన నిందితుడిని అరెస్టు చేసి వివరాలు రాబట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు సిఐ రామకృష్ణ వెల్లడించారు. కార్ఖానా పిఎస్ పరిధిలోని కాకాగూడ ప్రాంతానికి చెందిన గుంటి హరీష్, ఒక 23 ఏళ్ళు ఉంటాయి, ఈ గంజాయికి బానిస వీడు. సో ఈ గుంటి హరీష్ అనే నీచుడు ఒక టెంట్ హౌస్లో కూలీగా పనిచేస్తున్నాడంట. పనికి సక్రమంగా వెళ్లకుండా జులాయిగా తిరుగుతూ గంజాయికి అలవాటు పడ్డాడు. గడిచిన మంగళవారం తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో కాకాగూడ హనుమాన్ దేవాలయం సమీపంలో నిద్రిస్తున్న 3 ఆవులపై గంజాయి మత్తులో ఓ బ్లేడ్ కట్టర్తో దాడి చేశాడు. ఆలయానికి సంబంధించిన ఆవుతో పాటుగా స్థానికంగా చిన్న అనే వ్యక్తికి సంబంధించిన 2 ఆవులపై బ్లేడ్ కట్టర్తో దాడి చేశాడు. ఒక ఆవుకు ముక్కు వద్ద, మరొక ఆవుకి కడుపుపై, మరొక ఆవు కుడికాలు వెనుక భాగంలో దాడి చేశాడు. దాడి చేసిన అనంతరం అక్కడి నుంచి ఇంటికి పరారై రక్తపు మరకలు ఉన్న చొక్కాను విప్పి మరో చొక్కా వేసుకుని ఏం తెలియని వాడిలా నిద్రించాడంట. ఉదయం 6 గంటల ప్రాంతంలో వాకింగ్కు వచ్చిన కాకాగూడ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి కె భిక్షపతి ఆవుల అరుపులను చూసి దగ్గరకు వెళ్లి చూడగా వాటి శరీరాలపై చాకుతో దాడి చేసిన ఆనవాళ్లు గమనించాడు. వెంటనే స్థానికులు సహకారంతో కార్ఖానా పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితిని గమనించి బోయిన్పల్లి మార్కెట్ సమీపంలోని పశువుల హాస్పిటల్ వైద్యులకు సమాచారం ఇవ్వగా వారు వచ్చి ఆవులకు ప్రథమ చికిత్స చేశారు. ఆవులకు గాయాలు పెద్దవి కావడంతో మెరుగైన చికిత్స కోసం స్థానికుల సహకారంతో బోయిగూడలోని ఈ పశువుల హాస్పిటల్కు తీసుకువెళ్లి వైద్యం చేయించారు. రాత్రి వరకు స్నేహితులతో గంజాయి సేవించి ఈ ఘాతుకానికి పాల్పడిన గుంటి హరీష్ దాదాపు అర్ధరాత్రి 2 గంటల వరకు ఘటనా స్థలం సమీపంలోనే గంజాయి సేవించాడంట. గంజాయి సేవించిన స్నేహితులు వెళ్లిపోగా మత్తులో ఉన్న వీడు ఆవులపై ఇలా దాడి చేశాడు. సో ఇలా మూగజీవాల మీదే కాదు, మనుషుల మీద కూడా చిన్నారులని ఆడవాళ్ళని చూడకుండా అందరి మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈ గ్యాంగ్ని కట్టడి చేయాల్సిన అవసరం అధికారులకున్నది, పాలకులకున్నది. మరి ఏ స్థాయిలో దీన్ని కట్టడి చేస్తారో చూడాలి.